నమస్తే అండి.
ఏం లేదు సార్, చిన్న ఇన్ఫర్మేషన్ సార్. ఇప్పుడు మనకు ఆంధ్రా బ్యాంక్, యూనియన్ బ్యాంక్ అని టీనర్సపురంలో బ్యాంక్ ఉంది సార్. అది వెస్ట్ గోదావరి జిల్లా, ఏలూరు.
ఉమ్, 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 ఉమ్,
ఆ పర్సన్ ఏం చేస్తున్నాడంటే సార్, ఇప్పుడు మనకి మామూలుగా టైలరింగ్ చేసే అతను ఒక అతను వెళ్ళాడు.
ఉమ్,
వెళ్తే 1 వీక్ తిప్పించుకొని ముద్రా లోన్ ఇస్తాడు. జస్ట్ 50,000 అడిగారండి.
ఉమ్,
అయ్యాక మీ ఫేస్ రీడింగ్ అవ్వట్లేదు ఏమనని చెప్పి, అలాగా కనీసం ఇండియా ఆవాస్ యోజన అనే ఉంది కదా సార్, అది కూడా చేపించి లోన్లు ఇస్తానని అలాగా ఇప్పుడు ఒక 10 మంది అయిపోయారండి.
ఉమ్.
లోన్లు ఇస్తానంటాం, వాళ్ళతో డబ్బులు అమౌంట్ వాళ్ళకి కాగితాలకి డాక్యుమెంట్లు అయినా ఖర్చు పెట్టేస్తాం, తర్వాత ఏమో ఏమనని చెప్పడం.
మీ దగ్గర ఎంత తీసుకున్నాడు?
మా దగ్గర ఏమో అమౌంట్ ఏం తీసుకుంటలేదు సార్, అలా ఖర్చు పెట్టేస్తున్నాడు అండి. ఇప్పుడు మనకు లోన్ కోసం డాక్యుమెంట్స్ ఇవన్నీ వెరిఫికేషన్ ఖర్చు పెట్టుకుంటున్నాం కదండి, అలా తీసుకోవడం ఇవ్వట్లేదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి ఏమన్నా పైనుంచి కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంటుందా లేదని మీకు కన్సల్ట్ చేద్దామని చేశాను సార్.
అతని పేరు?
అతని పేరు ఐడియా లేదండి నాకు.
ఒకసారి మరి అది డీటెయిల్స్ పెట్టండి.
అంటే వెళ్ళింది వేరే వాళ్ళు అండి, మా అన్నయ్య వాళ్ళు వెళ్ళారు పక్కన.
అతను ఏ బ్యాంకులో చేపిస్తానంటున్నాడు?
అసలు బ్యాంక్ మేనేజర్ అతనేనండి, మనం నా మేనేజర్ అండి.
బ్యాంక్ మేనేజర్ అతను.
ముద్రా లోన్ కోసం వెళ్ళాడు మా పక్కన.
ఉమ్.
వెళ్తే ఒక వారం రమ్మన్నాడు, ఫోటో స్కాన్ చేస్తాను, ఈకేవైసీ అవ్వట్లేదు ఇయ్యని అన్నాడు.
ఏ బ్యాంక్ మేనేజరు?
యూనియన్ బ్యాంక్ అండి,
ఎక్కడా?
ఏలూరు డిస్ట్రిక్ట్, చంద్రపూడి, టీ నరసాపురం మండలం.
ఒక్క నిమిషం. ఎక్కడండి? ఏ ఊరు?
ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం, టీ నరసాపురం మండలం అంటే టీ నరసాపురం.
ఉమ్. టీ నరసాపురం మండలం.
ఆయన 1 వీక్ తిరిగాడు, అవ్వలేదు. అలా నలుగురు ఐదుగురు ఉన్నారు. అసలు మీకు కన్సల్ట్ చేస్తే అసలు ఎలా తీసుకోవచ్చు?
అవును, ఈ బ్రాంచ్ ఎక్కడదండి?
ఈ బ్రాంచ్ టీ నరసాపురం బ్రాంచ్ అండి.
T Narasapuram branch.
అదే వాళ్ళు ఏమో కంప్లైంట్ పెడతానంటున్నారు. నేను ఒకసారి ఎవరినన్నా అడిగి కంప్లైంట్ పెడదామని మీకు కన్సల్ట్ చేస్తున్నానండి.
ఒకసారి మేనేజర్ నెంబర్ చెప్పండి.
నెంబర్ తెలియదు సార్ నాకు, అది ఒకసారి కనుక్కొని మీకు చెప్పమంటారా?
కనుక్కోండి, లేకపోతే నేను కనుక్కుంటాను.
అంటే ఒక 5 నెంబర్స్ ఉన్నారండి ఆయన బాధ్యతలు వహించిన వాళ్ళు. ఎందుకంటే డైలీ తిప్పేస్తూనే ఉంటున్నాడండి ఆయన. వాళ్ళు తిరిగి తిరిగి అమౌంట్ ఖర్చు పెట్టి ఇలాగా చేయలేదంటున్నారు.
ఉమ్, ఉమ్,
వేరే అతను కూడా ఉన్నాడు. అలా నలుగురు ఐదుగురు చెప్పారండి నాకు. నేను ఏం చేస్తానంటే ఇక్కడ మళ్ళీ టీ నరసాపురం అండి, లోకల్లోనే ఉంటాను నేను.
ఉమ్,
అయితే ఇలాగ మొన్న మన ఇక్కడ కూడా ఇలాంటిది జరిగితే నేను దానికి ఒక పీజీఆర్ఎస్ వేసి నేనే ఆపిచ్చానండి.
ఉమ్,
ఏంటంటే అందరికి సెంటున్నర భూమి అయితే వేరే వాళ్ళు పాత గవర్నమెంట్ లో 6 సెంట్లు ఎలక్ట్ చేసేసి అందులో 3 సెంట్లు పొజిషన్ ల్యాండ్ ఇచ్చేసేసి అతన్ని కట్టుకోమని అప్రూవల్ ఇచ్చేసాడు.
ఉమ్,
అతను ఏం లేనోడు కాదు, ఒక 5-6 ఫ్లాట్లు ఉన్నాయి అతనికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇచ్చేస్తే నేను సొంతంగా నా ప్రయత్నం నేను చేసి పీజీఆర్ఎస్ కేసాను, ఆపిచ్చేసానండి అది కూడా.
సరే సరే అయితే.
ఓకే సార్, ఏమన్నా ఎలా కన్సల్ట్ చేద్దామని మీకు చేశాను సార్.
సరే సరే అయితే okay.
Okay, thank you sir.
Okay.
Okay.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ ఏం లేదు సార్, కొంచెం ప్రాబ్లం వచ్చి పడింది సార్. నాకు సివిల్కి శ్రీరామ్ ఫైనాన్స్ లో ఒక బండి తీసుకున్నా సార్.
ఉమ్.
అది రిపీట్ ఇచ్చేసిన సార్ వాళ్ళకి 2022లో రెండు ఎన్నికి ఇచ్చేసిన సార్ నేను అది.
ఏం చేశారు? ఇచ్చేసారు.
బొలెరో వాహనం తీసుకున్నా సార్ నేను వాళ్ళ దాంట్లో శ్రీరామ్ ఫైనాన్స్ లా.
ఆ,
అది ఏమైందంటే ఇప్పుడు నేను వేరే బ్యాంకు లోన్ పోతే దాంట్లో 2 లక్షలు అప్పు ఉందన్నట్టు చూపిస్తున్నారు సార్ ఆయన.
ఆ,
అది తిరిగి రిటర్న్ కాల్ మళ్ళీ ఏమన్నా అన్నామంటే మళ్ళీ ఆయన మరి ఏమన్నా బాధపడుతున్నామని నాకు కొంచెం వీడియో కాల్ చూసుకుంటే వస్తే మీకు బాగా దొరికింది సార్. అందుకే మీకు కాల్ చేశాను సార్. చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ నాకు సివిల్ గురించి. లోనే రావడం లేదు సార్ నాకు ఎక్కడ.
ఉమ్,
ఎమ్మిగనూరులో తీసుకున్నా సార్ అది వాహనము.
ఉమ్.
ఎమ్మిగనూరు ఆఫీసులో తీసుకున్నా. తిరిగి వాళ్ళకి నేనే ఒప్పచెప్పినా సార్. డైరెక్ట్ వచ్చేసి శ్రీరామ్ యార్డ్లో నేనే పోయి నేనే బండి పెట్టేసి వచ్చిన సార్.
ఏం బండి అది?
Bolero sir, talent sir.
Okay.
ఇలాంటి పికప్ అని.
మీకు నెంబర్ పెట్టాను, నెంబర్కి ఫోన్ చేయండి.
సరే సార్, ఓకే సార్, okay sir.
నేను ఇచ్చానని చెప్పండి.
అన్న అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న నేను కాల్ చేశాను అన్న మొన్న మీకు, అదే ఆర్కే వెంచర్ గురించి విజయవాడ.
రైట్ తల్లి, తర్వాత నీ నెంబర్ నాకు దొరకలేదమ్మా, నువ్వేనా?
నేనే అండి. తన నెంబర్ ఇచ్చారని అన్న మీరు, అదే మీ దగ్గర ఉంటారు అని ఇంకొక అదే మీ పిఏ గారు నెంబర్ ఇచ్చారు.
ఎవరు? పేరు?
మీ పిఏ గారి నెంబర్ అని నెంబర్ చెప్పారన్న మీరు.
పేరు?
పేరేమో అన్న, పేరు నోట్ చేసుకోమంటే ఆ రోజు చేసుకున్నారు.
నెంబరు?
తనకి
నెంబరు
చెప్తున్నా అన్న.
ఫోన్ చేస్తానులే.
సరే అన్న. అన్న ఒక్కసారి మాట్లాడన్న వాళ్ళతో.
సరే అమ్మా, సరే.
ఖచ్చితంగా.